Hello guys, welcome back to my video, welcome back to my Culture versus Wild channel. Friends చూడండి, మా ఇంట్లో పోర్చులాకా టీ పూలు చూడండి, పింక్ కలర్లో ఎన్ని కాసాయి ఫ్రెండ్స్. ఇది కేవలం ఒక్క కొమ్మతో పెట్టాను ఫ్రెండ్స్ నేను. ఈ ఒక్క కొమ్మ ఉంటుంది కదా, ఇప్పుడు చూడండి చిన్న మినిచర్ రోజ్ లాగా కనిపిస్తాయి ఇవి. మీ గార్డెన్కి ఇంకా అందాన్ని తెచ్చి పెడతాయి ఫ్రెండ్స్ ఇవి. మీరు కూడా పెంచండి ఒకవేళ మీ గార్డెన్ ఉంటే, హోమ్ గార్డెన్. ఇంకా చూడండి చిన్న చిన్న మొక్కలు మొగ్గలు ఎలా వచ్చాయి మొత్తం ఇక్కడ. చిన్న మినిచర్ రోసెస్ లాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. చూడ్డానికి ఎంత క్యూట్గా ఉన్నాయి చూడండి. రెడ్ కలర్ ఫ్లవర్స్ ఎవరికైనా ఇచ్చేస్తే ఈ బొకే ప్రపోజ్ చేసేస్తే వాళ్ళ లవ్ తప్పకుండా సక్సెస్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి పింక్ కలర్లో ఉన్నాయి ఇవి, రెడ్ కూడా ఉన్నాయి. నేను అవి ఇంకా కాలేదు రెడ్, అవి చూపిస్తాను నేను. ఇది ఉంటుంది కదా ఫ్రెండ్స్, వాటర్ది వాటర్ కుండ ఉంటుంది కదా, ఆ కుండలో పెట్టింది ఫ్రెండ్స్. పోట్ కూడా కాదు ఇది, కుండలో మన్ను వేసి చూడండి పెడితే ఎలా అయిందో చూడండి ఫ్రెండ్స్. మీ దగ్గర కూడా ఇలాంటి అందమైన బొకే లాంటి చెట్టు ఉంటే వీడియో చేసి నన్ను కామెంట్ చేయండి, ట్యాగ్ చేయండి మా ఛానల్ని. Culture Vs Wild మీరు కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, చిన్న రోసెస్ లాగానే ఉంటాయి ఇవి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇక్కడ డోర్కి పెట్టుకుంటే డోర్ పక్కలో సూపర్ అనిపిస్తాయి ఫ్రెండ్స్. మార్నింగ్ పూటనే ఇవి మొత్తం బ్లూమ్ అవుతాయి ఫ్రెండ్స్. మార్నింగ్ ఇప్పుడు టెన్ అవుతుంది టైం. చూడండి మార్నింగ్ ఎన్ని అయ్యాయి, అసలు ఏ మందు వేయలే ఫ్రెండ్స్. ఈ చెట్టు ఆకు ఉంటుంది కదా, చెట్టు ఆకు ఇలా ఉంటుంది కదా, ఈ ఆకు వేసి నేను ఇది పెట్టాను ఫ్రెండ్స్. ఈ మొక్క కొంచెం మట్టిలో చూడండి ఆకు కనిపిస్తుంది కదా, ఎండిన ఆకు, అది పెట్టి పెట్టడం వల్ల చూడండి ఎంత అవుతున్నాయి పూలు. ఇంకా మొగ్గలు అయితే ఫుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఇవి మొగ్గలు, ఇక్కడ చూడండి మొగ్గలు ఫుల్ ఉన్నాయి. ఇవి మళ్ళీ రేపు అవుతాయి. ఈరోజు మాత్రం ఇన్ని అయ్యాయి ఫ్రెండ్స్. డైలీ కాస్తున్నాయి ఫుల్. మీ గార్డెన్కి మంచి అందాన్ని తెచ్చి పెడతాయి ఫ్రెండ్స్ ఇది బొకే. ఒకవేళ మీరు నాటితే పోర్చులోకా అంటారు ఇంగ్లీష్లో దీన్ని. చూడండి మొన్న ఇవి ఎండిపోయినాయి. ఇవి పూలు తీసుకొని మీరు ఒకవేళ ఇలా ఎండిపోయినాయి ఉంటాయి కదా, ఇవి తీసుకొని మళ్ళీ దీంట్లోనే వేయాలి ఫ్రెండ్స్. ఇవి ఎరువుగా మారిపోతాయి. ఎప్పుడైనా ఇవి కాస్తాయి కదా, నేను ఇలా తెంచి పాడేయను ఫ్రెండ్స్. ఎప్పుడైనా చూస్తాను కదా ఎండిపోయినవి ఉంటే ఇలా తీసుకొని మళ్ళీ దీంట్లోనే వేస్తాను ఫ్రెండ్స్, ఈ పోట్లోనే.
ఫర్టిలైజర్ ఏం వేయలేదు ఫ్రెండ్స్. ఒకవేళ మీ దగ్గర ఉంటే వేయచ్చు, దీనికి ఏదైనా ఫర్టిలైజర్ వేయచ్చు. చూడండి ఉన్న ఎంత అయినాయి. ఫర్టిలైజర్ కన్నా మీరు ఎండిన ఆకు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అలా ఎండిన ఆకు ఉంటుంది కదా, ఆ చెట్ల మధ్యలో వేసాం కదా. స్పెషల్గా జామ చెట్టు ఆకు ఉంటుంది కదా, అది వేస్తే తొందరగా ఎక్కువ అవుతాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి garden related, village related vlogs, videos మా ఛానల్లో ఎన్నో ఉన్నాయి. మీరు ఫస్ట్ సారి చూస్తుంటే విజిట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇవి చాలా రకాల్లో ఉంటాయి ఫ్రెండ్స్ కలర్స్లో. వైట్ ఉంటాయి, ఎల్లో ఉంటాయి, రెడ్ ఉంటాయి. ఇది పింక్ కలర్ ఫ్రెండ్స్. చూడండి, గార్డెన్కే ఒక మంచి అందం అనిపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ను విజిట్ చేయండి. ఓకే, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.